Hi అండి, అందరికి నమస్కారం. Welcome back to General Points YouTube channel. ఈరోజు మన ఛానల్లో RRB group D, N T P C, J E, A L P, technician ఇలా ఆర్ఆర్బి రైల్వేస్ సంబంధించి ఎగ్జామ్స్లో ఈ రీజనింగ్ క్వశ్చన్స్ అయితే అడుగుతూ ఉంటారు కదండి. సో వాటికి సంబంధించి సిరీస్ క్వశ్చన్స్ మీద అయితే మనం కొన్ని క్వశ్చన్స్ అయితే ఎక్స్ప్లెయిన్ చేసుకుందాం. సో ఆ లాజిక్స్ ఏ విధంగా ఉంటాయి ఏంటనేది ప్రాక్టీస్ చేద్దామండి. సో ఎవరైతే ఆర్ఆర్బి గ్రూప్ డి కానీ, ఎన్టీపీసీ కానీ, ఏఎల్పి కానీ, టెక్నీషియన్ కానీ సీరియస్గా ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళందరూ అయితే ఈ వీడియో అయితే చివరి వరకు చూడండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. ఇంకా ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోతాం. సో మనకి క్వశ్చన్ అయితే చూడండి. So which of the following numbers will give replace the question mark? So question mark ఉన్నటువంటి ప్లేస్లో రీప్లేస్ చేయాల్సింది ఏంటో ఆ నంబర్ని రీప్లేస్ చేయమంటున్నాడు in the given number series. So ఈ నంబర్ సిరీస్లో ఈ క్వశ్చన్ మార్క్ ప్లేస్లో ఇచ్చినటువంటి ఫోర్ ఆప్షన్స్లో ఏదో ఒకటి రీప్లేస్ చేయండి అన్నాడు. సో సిరీస్ అయితే చూద్దామండి. సో సిరీస్ ఏమి ఇచ్చాడు? So five nought five ninety, six nought five, five eighty eight, six zero seven, అలాగే ఫైవ్ ఎయిటీ సిక్స్. నెక్స్ట్ ఏంటి అని అడుగుతున్నాడు. సో మనకి ఒక్కసారి అబ్జర్వ్ చేయండి. సో ఈ ఫైవ్ నైంటీ అలాగే ఈ ఫైవ్ ఎయిటీ ఎయిట్కి డిఫరెన్స్ ఎంత అండి? So five eighty five eighty ఎయిట్కి ఫైవ్ నైంటీకి డిఫరెన్స్ మైనస్ టూ. సో దీనికి ఫైవ్ ఎయిటీ ఎయిట్కి ప్లస్ టూ యాడ్ చేస్తే ఫైవ్ నైంటీ వస్తుంది. అలాగే సిక్స్ not ఫైవ్కి అలాగే సిక్స్ not సెవెన్కి డిఫరెన్స్ ఎంతండి? Plus two. అంటే సిక్స్ not ఫైవ్కి ప్లస్ టూ యాడ్ చేస్తే సిక్స్ not seven వస్తుంది. అంటే ఆరు వందల ఐదుకి ప్లస్ టూ యాడ్ చేస్తే మనకి ఆరు వందల ఏడు అనేటువంటిది వస్తుంది. అలాగే నెక్స్ట్ నెంబర్ ఒకసారి చూడండి. సో ఈ ఫైవ్ ఎయిటీ ఎయిట్కి ఈ ఫైవ్ ఎయిటీ ఎయిట్కి మైనస్ టూ చేస్తే మనకి ఫైవ్ ఎయిటీ సిక్స్ వస్తుంది. సో ఫైవ్ ఎయిటీ ఎయిట్కి మైనస్ టూ చేస్తే ఫైవ్ ఎయిటీ సిక్స్ వస్తుంది. అలాగే సిక్స్ not సెవెన్కి ప్లస్ టూ యాడ్ చేస్తే సిక్స్ జీరో నైన్ వస్తుంది. సో మనకి సిక్స్ జీరో నైన్ హండ్రెడ్ option ఏది? Only option B. So option B is the right answer. So ఇదండి ఇచ్చినటువంటి సిరీస్కి ఒక వేలో మైనస్ టూ అవుతుంది, ఇంకొక వేలో ప్లస్ టూ యాడ్ అవుతూ వెళుతుంది. సో ఈ విధంగా క్వశ్చన్ అయితే అటెంప్ట్ చేయాలండి. సో ఇదండి సింపుల్ లాజిక్ అండి. సో ఈ క్వశ్చన్ వచ్చేసి ఆర్ఆర్బి గ్రూప్ డి పదకొండు పది రెండు వేల ఇరవై రెండు షిఫ్ట్ టూలో అడిగినటువంటి question. So most important question అండి. సో మనకి సిరీస్ అనేటువంటిది ఏ విధంగా mathematical operations plus or minus or divide and multiplication ఈ విధంగా రిపీటెడ్ ఆపరేషన్స్ అయితే సిరీస్ అయితే ఫిల్ చేయాలండి మనం. సో ఈ విధంగా క్వశ్చన్ మార్క్ ప్లేస్లో సిక్స్ not nine వస్తుంది. So six nought nine is the right answer. అలాగే నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. Second question.
సో క్వశ్చన్ తెలిస్తే వెంటనే ఆన్సర్ చేయండి, ప్రాక్టీస్ చేయండి. So which of the following numbers will replace the question mark in the given series? So ఈ క్వశ్చన్ మార్క్ ప్లేస్లో ఇచ్చినటువంటి ఆప్షన్స్లో ఏమొస్తుంది ఈ సిరీస్ ప్రకారం అన్నాడండి. సో క్వశ్చన్ సిరీస్ అయితే చూద్దాం. పదమూడు వందల ముప్పై ఒకటి, ఏడు వందల ఇరవై తొమ్మిది, అలాగే త్రీ ఫార్టీ త్రీ, అలాగే వన్ ట్వంటీ ఫైవ్, అలాగే నెక్స్ట్ ఏం వస్తుంది అనండి. ఒక్కసారి క్వశ్చన్ అయితే అందరూ చూడండి, ఇది సింపుల్ లాజిక్ లాగా అనిపిస్తుంది. సో మనకి క్యూబ్స్ తెలిస్తే ఈ క్వశ్చన్ అనేటువంటిది ఈజీగా అయితే చేయొచ్చు. సో ఫైవ్ క్యూబ్ అనుకోండి వన్ ట్వంటీ ఫైవ్, అలాగే సెవెన్ క్యూబ్ అనుకోండి త్రీ ఫార్టీ త్రీ, అలాగే నైన్ క్యూబ్ అనుకోండి సెవెన్ ట్వంటీ నైన్, అలాగే లెవెన్ క్యూబ్ అనుకోండి థర్టీన్ థర్టీ వన్, అంటే one thousand three hundred thirty one eleven cube అంటే. So five seven nine, so ఈ విధంగా ఇంక్రీజ్ అవుతూ వెళ్తుంది. సో ఇవన్నీ బేస్ సంఖ్యలు. సో ఫైవ్కి ముందు బేస్ సంఖ్య ఏంటి? త్రీ. సో త్రీ క్యూబ్ అంటే ఎంత అండి? Twenty seven. So three cube అంటే twenty seven. So twenty seven అంటే ఆప్షన్ ఏది? Option B is the right answer. మనకి ట్వంటీ సెవెన్ అనేటువంటి option option B. So three cube. So మనకి క్వశ్చన్ అడిగినటువంటి ప్రకారం ఇవి క్యూబ్స్లో అయితే ఉన్నాయి. సో ఈ విధంగా క్యూబ్స్ అయితే చూసుకుని మనం ఆన్సర్ అయితే చేయాలి. సో ఇచ్చిన లాజిక్ని బట్టి మనం చేసుకుంటూ వెళ్ళాలి. సో ఇచ్చినటువంటి క్వశ్చన్ లాజిక్ ఏంటంటే క్యూబ్ నెంబర్స్. సో మనకి క్యూబ్ నెంబర్స్ అనేటువంటిది ఆన్సర్. సో ఇది లెవెన్ క్యూబ్, ఇది నైన్ క్యూబ్, ఇది సెవెన్ క్యూబ్, ఇది ఫైవ్ క్యూబ్. నెక్స్ట్ వచ్చేది three cube. So three cube అంటే twenty seven. So twenty seven option B. So మనకి ఇది RRB గ్రూప్ డి పదకొండు పది రెండు వేల ఇరవై రెండు షిఫ్ట్ వన్లో అడిగినటువంటి క్వశ్చన్. సో ట్వంటీ ట్వంటీ టూలో అడిగినటువంటి క్వశ్చన్స్ ఇవి. So most and most important, ఎందుకంటే మనం ఎక్కువ ప్రాక్టీస్ చేస్తే ఇలాంటి క్వశ్చన్స్ అనేవి ఈజీగా అటెంప్ట్ చేయడానికి అయితే అవకాశం ఉంది. అలాగే నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం, third question. So which of the following numbers will replace the question mark in the given series? So ఈ గివెన్ సిరీస్లో క్వశ్చన్ మార్క్లో రీప్లేస్ చేసేటువంటి నంబర్ ఏది అన్నారు. So first nine point six ఉంది ఫస్ట్ సిరీస్లో ఫస్ట్ నెంబరు. అలాగే నెక్స్ట్ వచ్చేసి ఎయిట్ పాయింట్ ఫోర్ ఉంది, అలాగే సెవెన్ పాయింట్ టూ ఉంది, అలాగే సిక్స్ ఉంది, అలాగే నెక్స్ట్ ఎంత అని అంటున్నాడు. సో ఒకసారి అబ్జర్వ్ చేస్తే మనకి ఈ నైన్ పాయింట్ సిక్స్కి ఎయిట్ పాయింట్ ఫోర్కి డిఫరెన్స్ ఎంత అంటే వన్ పాయింట్ టూ అండి. సో వన్ పాయింట్ టూ. అలాగే ఈ ఎయిట్ పాయింట్ ఫోర్కిను ఈ సెవెన్ పాయింట్ టూకి డిఫరెన్స్ ఎంత? One point two. So ఇక్కడ కూడా వన్ పాయింట్ టూ మ్యాచ్ అయింది. సో ఇది క్లియర్గా అర్థమైందండి. సో మనకి వన్ పాయింట్ టూ అనేటువంటి డిఫరెన్స్ ఉంది ఒక నెంబర్కి ఇంకో నెంబర్కి, అంటే ఇక్కడ డిఫరెన్స్ ఎంత వన్ పాయింట్ టూ, ఇక్కడ కూడా వన్ పాయింట్ టూ. అలాగే సెవెన్ పాయింట్ టూలో నుంచి వన్ పాయింట్ టూ తీసేస్తే మనకి సిక్స్ వస్తుంది. సో ఇక్కడ నెక్స్ట్ నెంబర్ కూడా సిక్సే కదా, అంటే వన్ పాయింట్ టూ అనేటువంటి డిఫరెన్స్.
సో అలాగే సిక్స్లో నుంచి వన్ పాయింట్ టూ తీసేయాలండి. సో సిక్స్లో నుంచి వన్ పాయింట్ టూ తీసేస్తే మనకి ఎంత వస్తుంది? ఫోర్ పాయింట్ ఎయిట్ అనేటువంటిది వస్తుంది. సో ఫోర్ పాయింట్ ఎయిట్ అనేటువంటి ఆప్షన్ ఏదండి? So option D is the right answer. So ఇది మనకి RRB గ్రూప్ డి పదకొండు పది రెండు వేల ఇరవై రెండు షిఫ్ట్ వన్లో అడిగినటువంటి క్వశ్చన్ అండి. సో మనకి షిఫ్ట్ వైజ్ అడిగినటువంటి క్వశ్చన్స్ కూడా గ్యాదర్ చేసి అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరిగిందండి. సో ఇది RRB గ్రూప్ డి పదకొండు పది రెండు వేల ఇరవై రెండు షిఫ్ట్ వన్లో అడిగినటువంటి క్వశ్చన్. సో ఆన్సర్ వచ్చేసి ఫోర్ పాయింట్ ఎయిట్. ఇక్కడ సింపుల్ ఏంటంటే డిఫరెన్స్ ఏంటంటే ఒక నెంబర్కి దాని నెక్స్ట్ నెంబర్కి ఉన్నటువంటి difference minus one point. So ఈ విధంగా చేసుకుంటూ వెళ్ళాలండి. అలాగే ఫోర్త్ క్వశ్చన్ ఒకసారి చూడండి. ఫోర్త్ క్వశ్చన్ చూడండి. So which of the following number will replace the question mark in the given series. So ఈ గివెన్ సిరీస్లో నెక్స్ట్ ఉన్నటువంటి క్వశ్చన్ ప్రకారంగా క్వశ్చన్ మార్క్ ఉన్నటువంటి ప్లేస్లో ఏమొస్తుంది అన్నాడు. సో ఒకసారి అయితే మీరు చూడండి, ఫార్టీ ఎయిట్ ఫిఫ్టీ టూ, అలాగే ఫిఫ్టీ టూ ట్వంటీ సిక్స్, అలాగే థర్టీ ఫిఫ్టీన్. సో ఒకసారి అబ్జర్వ్ చేస్తే ఈ ఫార్టీ ఎయిట్ ఫార్టీ ఎయిట్కిను ఫిఫ్టీ టూకి ఫార్టీ ఎయిట్కి ప్లస్ ఫోర్ యాడ్ చేస్తే ఫిఫ్టీ టూ వస్తుంది. So fifty two by two అంటే ట్వంటీ సిక్సే కదండి. సో అంటే ఫిఫ్టీ టూ సగం అయింది. అలాగే ఈ ట్వంటీ సిక్స్కి ప్లస్ ఫోర్ యాడ్ చేస్తే థర్టీ అవుతుంది. సో దీన్ని బై థర్టీని బై టూ చేస్తే ఫిఫ్టీన్ వస్తుంది. సో ఫిఫ్టీన్కి మళ్ళీ ప్లస్ ఫోర్ యాడ్ చేస్తే నైన్టీన్ అవుతుంది. సో నైన్టీన్ అన్న ఆప్షన్ ఉందా మనకి? ఉంది. So option nineteen is the right answer. So ఏం లేదండి, చిన్న లాజిక్ మీకు డైరెక్ట్గా చెప్పేశాను నేను. సో సింపుల్గా ఉంది క్వశ్చన్ ఇది. సో ఫార్టీ ఎయిట్కి ఫస్ట్ మనకి ఇచ్చిన నెంబర్ ఎంత అండి? Forty eight. ఈ ఫార్టీ ఎయిట్కి ప్లస్ ఫోర్ యాడ్ చేశారు. తర్వాత ఫార్టీ ఎయిట్కి ప్లస్ ఫోర్ యాడ్ చేస్తే మనకి ఫిఫ్టీ టూ వచ్చింది. సో ఈ ఫిఫ్టీ టూని బై టూ చేస్తే మనకి ట్వంటీ సిక్స్ వస్తుందండి. సో ఇక్కడ ట్వంటీ సిక్స్ మ్యాచ్ అయిపోయింది. సో ఈ ట్వంటీ సిక్స్కి ప్లస్ ఫోర్ యాడ్ చేస్తే థర్టీ అవుతుందండి. సో థర్టీని బై టూ చేస్తే ఫిఫ్టీన్. సో ఫిఫ్టీన్కి మళ్ళీ ప్లస్ ఫోర్ యాడ్ చేయాలి కదా యాజ్ యూజువల్గా. సో ప్లస్ ఫోర్ యాడ్ చేస్తే nineteen is the right answer. So nineteen అటువంటి ఆప్షన్ ఇదండి. Option A is the right answer. So ఇది RRB గ్రూప్ డి పదిహేడు తొమ్మిది రెండు వేల ఇరవై రెండు షిఫ్ట్ వన్లో అడిగినటువంటి క్వశ్చన్ అండి. సో ఈ విధంగా అయితే మనకి క్వశ్చన్ అయితే అడగడం జరిగింది. So R R B group D, A L P technician, J E ఇలా ప్రతి దాంట్లో మనకి సిరీస్ బేస్డ్ క్వశ్చన్స్ అయితే అడగడం జరుగుతుందండి. అలాగే నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. Fifth question, which of the following number will replace the question mark in the given series. So ఈ ఫిఫ్త్ క్వశ్చన్ ఒకసారి చూడండి, సిరీస్ చూడండి. ఈ పదిహేడు పంతొమ్మిది ఇరవై ఒకటి మళ్ళీ పంతొమ్మిది ఇరవై ఐదు పంతొమ్మిది. సో పదిహేడు నుంచి పంతొమ్మిది నెంబర్ ఇంక్రీజ్ అయింది. పంతొమ్మిది నుంచి నం ట్వంటీ వన్కి మళ్ళీ నెంబర్ ఇంక్రీజ్ అయింది. మళ్ళీ ట్వంటీ వన్ నుంచి నైన్టీన్ నంబర్ డిక్రీజ్ అయింది అంటే తగ్గింది. మళ్ళీ పంతొమ్మిది నుంచి ట్వంటీ ఫైవ్కి నంబర్ ఇంక్రీజ్ అయింది. అలాగే ట్వంటీ ఫైవ్ నుంచి నైన్టీన్కి మళ్ళీ నంబర్ డిక్రీజ్ అయింది. అంటే ఇంక్రీజ్ డిక్రీజ్ రెండు అవుతుంది. సో ఈ విధంగా అడిగినప్పుడు మనం ఒక్కసారి సింపుల్ లాజిక్ అనేటువంటి చూడండి. సో ఇలా ఎందుకు అవుతుంది అనేది ఒకసారి చూడండి. అలా కాకుండా ఒక నెంబర్ని ఒక నెంబర్ని రీప్లేస్ చే అంటే ఆల్టర్నేట్ నెంబర్స్ ఒకసారి చూద్దాం. అది కూడా ఒక లాజిక్ అవ్వచ్చు కదా. సో ఆల్టర్నేట్ నెంబర్స్ చూస్తే ఈ పదిహేడు ఇరవై ఒకటి, ఓకే ఇరవై ఒకటి ఇరవై నాలుగు ఇంక్రీజ్ ఇంక్రీజింగ్ ఆర్డర్. అలాగే నైన్టీన్ నైన్టీన్ సేమ్ ఉంది. సో నైన్టీన్ నైన్టీన్ సేమ్ ఉంది అంటే ఇవి సేమ్. సో అంటే ట్వంటీ ఫైవ్ తర్వాత ఎంత వస్తుంది అది చూడాలి. సో పదిహేడుకి ట్వంటీ వన్ అవ్వాలంటే ప్లస్ ఫోరు, అలాగే ట్వంటీ వన్ ట్వంటీ ఫైవ్ అవ్వాలంటే ప్లస్ ఫోరు, అలాగే ట్వంటీ ఫైవ్ నెక్స్ట్ నెంబర్ రావాలంటే ప్లస్ ఫోర్. అంటే twenty five plus four add చేస్తే ఎంత? So twenty five plus four అంటే ట్వంటీ నైన్ కదా. సో ట్వంటీ నైన్ ఉన్నటువంటి ఆప్షన్ ఏది? Option D is the right answer. So మనం ఎందుకంటే ఆల్టర్నేట్ చూసుకున్నాం అంటే మూడు నంబర్లోనూ నైన్టీన్ అనేటువంటి ఆల్టర్నేట్ నెంబర్స్లో నైన్టీన్ అనేటువంటి కాన్స్టెంట్గా ఉంది. సో ఈ ఆల్టర్నేట్ నెంబర్స్లోనే ఇంక్రీజ్ అవుతూ ఉంది. సో ఈ విధంగా ఈ లాజిక్ అయితే ఉందండి. So twenty nine is the right answer అండి. సో ఇది RRB గ్రూప్ డి పదిహేడు తొమ్మిది రెండు వేల ఇరవై రెండు షిఫ్ట్ వన్లో అడిగినటువంటి క్వశ్చన్ అండి. సో ఈ విధంగా RRB group D N T P C J E A L P technician series questions అయితే అడగడం జరుగుతుందండి. అలాగే సిక్స్త్ క్వశ్చన్ చూద్దామండి. సో సిక్స్త్ క్వశ్చన్ ఒకసారి చూడండి. Which of the following number will replace the question mark in the given series? So sixth question కొంచెం నంబర్స్ అయితే ఇంక్రీజింగ్ చూడండి ఎలా ఉన్నాయంటే పదహారు వందల ఆప్షన్స్ పదహారు వందల డెబ్బై, పదహారు వందల యాభై, పదహారు వందల ఎనభై. అంటే ఇది కొంచెం మల్టిపుల్ కానీ మల్టిపుల్స్ కానీ లేకపోతే క్యూబ్స్ కానీ ఈ విధంగా ఉంటుంది. ఈ విధంగా మనకి ఎక్కువ నంబర్స్ ఇచ్చాడు అంటే. కానీ ఒకసారి చూద్దామండి, అవే అవి కాదా లేకపోతే సిరీస్ ఏం ఫాలో అవుతుందంటే ఒకసారి చూద్దాం. సో ఫస్ట్ ఏమంటున్నాడు, పన్నెండుని అరవై ఐదు అంటున్నాడు. సో పన్నెండు అరవై ఐదు అవ్వాలంటే ఇంటూ ఫైవ్, పన్నెండు ఐదులు అరవై. ఓకే, అరవై మళ్ళీ సిక్స్టీ ఫైవ్ అయింది అంటున్నాడు, అంటే సిక్స్ అరవై ఐదు అయింది అంటున్నాడు, అంటే ప్లస్ ఫైవ్ యాడ్ అవుతుంది ఇక్కడ. మళ్ళీ అరవై ఐదు త్రీ ట్వంటీ ఫైవ్ అయింది అన్నాడు. అరవై ఐదు త్రీ ట్వంటీ ఫైవ్ అంటే ఇందాక పన్నెండు ఇంటూ ఐదు వేసాం కాబట్టి సిక్స్టీ ఫైవ్ ఇంటూ ఫైవ్ వేద్దామండి. అంటే ఐదు ఐదు ఇరవై ఐదు, ఆరు ఐదు ముప్పై, అంటే సిక్స్ ట్వంటీ ఫైవ్, అంటే into five times. So ఫస్ట్ది ఫైవ్ టైమ్స్, తర్వాత ప్లస్ ఫైవ్ యాడ్ అయింది. సో త్రీ ట్వంటీ ఫైవ్ అనేటువంటి త్రీ థర్టీ అయింది, అంటే మళ్ళీ ప్లస్ ఫైవ్ యాడ్ అయింది. సో ఇప్పుడు మళ్ళీ ఈ త్రీ ట్వంటీ త్రీ థర్టీని ఇంటూ ఫైవ్ చేద్దాం. సో ఈ త్రీ థర్టీని ఇంటూ ఫైవ్ చేయాలి అంటే మూడు ఐదులు పదిహేను, మూడు ఐదులు పదిహేను అంటే పదహారు వందల యాభై. సో మనకి పదహారు వందల యాభై అనేటువంటి ఆప్షన్ ఏది? Option C is the right answer. So ఇది RRB గ్రూప్ డి ఏడు పది రెండు వేల ఇరవై రెండు షిఫ్ట్ త్రీలో అడిగినటువంటి క్వశ్చన్ అండి. అలాగే నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం, సెవెంత్ క్వశ్చన్ చూద్దామండి.
సో సెవెంత్ క్వశ్చన్ చూడండి. Which of the following number will replace the question mark in the given series? So మనకి సిరీస్ అయితే ఒకసారి చూడండి, యాభై ఆరు, అరవై ఆరు, యాభై తొమ్మిది, అరవై తొమ్మిది, అరవై రెండు. సో ఈ విధంగా ఉందండి. సో మనకి ఇప్పుడు యాభై ఆరు అరవై ఆరు అవ్వాలంటే ప్లస్ టెన్ యాడ్ అవ్వాలి. మళ్ళీ ఈ అరవై ఆరు యాభై తొమ్మిది అవ్వాలంటే మళ్ళీ డిక్రీజ్ అవ్వాలి, నంబర్ అనేటువంటిది ఎంత కొంత మైనస్ అవ్వాలి. ఇక్కడేమో ప్లస్ అవుతుంది, ఇటు మైనస్ అవుతుంది, మళ్ళీ ఇక్కడ ఇంక్రీజ్ అవుతుంది, మళ్ళీ ఇక్కడ డిక్రీజ్ అవుతుంది. సో ఇలా కాకుండా ఒక చిన్న లాజిక్ అయితే చూద్దామండి. సో ఈ యాభై ఆరు యాభై తొమ్మిది అవ్వాలంటే ప్లస్ త్రీ అవ్వాలి, ఈ యాభై తొమ్మిది ఈ అరవై రెండు అవ్వాలంటే ప్లస్ త్రీ, అలాగే ఈ అరవై ఆరు అరవై తొమ్మిది అవ్వాలంటే ప్లస్ త్రీ అండి. అలాగే అరవై తొమ్మిది నెక్స్ట్ నెంబర్ రావాలి అంటే ప్లస్ త్రీ, అంటే అరవై తొమ్మిది ప్లస్ త్రీ యాడ్ చేస్తే సెవెంటీ టూ వస్తుంది. సో సెవెంటీ టూ అనేటువంటి ఆప్షన్ ఏది? Option A is the right answer. So simple logic అండి. మనం ఏ విధంగా అంటే ఆల్టర్నేట్ నంబర్స్ యాడ్ చేస్తే ఏమైనా వస్తుందా లేదో చూసుకోవాలి. ఇది కూడా ఒక లాజిక్ ఏనండి. సో ఇలాంటి లాజిక్స్ మిస్ అయితే మనం క్వశ్చన్ లేదు, నంబర్ టు నంబర్ చూస్తుంటే మనం ఎంత ట్రై చేసినా క్వశ్చన్ అనేటువంటి ఆన్సర్ రాదండి. సో ఇలాంటివి కూడా ఒక్కొక్కసారి మనం అంటే మల్టిపుల్ క్వశ్చన్స్ అనేటువంటి ప్రాక్టీస్ చేస్తే మనకి ఇలాంటి ఐడియాస్ అయితే వెంటనే వస్తూ ఉంటాయి. లేదంటే కొంచెం లేట్గా వచ్చినా మనకి టైం అనేటువంటిది డిక్రీజ్ అయిపోతూ ఉంటుంది, కన్జంప్షన్ అయిపోతూ ఉంటుంది. సో ఇది RRB గ్రూప్ డి ఏడు పది రెండు వేల ఇరవై రెండు షిఫ్ట్ త్రీలో ఉన్నటువంటి క్వశ్చన్ అండి. అలాగే నెక్స్ట్ ఎనిమిదో క్వశ్చన్ చూద్దామండి. సో ఎనిమిదో క్వశ్చన్ ఒకసారి చూడండి. నా సిరీస్ అయితే చూద్దాం. నాలుగు పన్నెండు డెబ్బై ఆరు రెండు వందల తొంభై రెండు ఎనిమిది వందల నాలుగు. అయితే నెక్స్ట్ ఏంటి అన్నాడు. సో ఇలా ఇచ్చినప్పుడు ఇది ఒక సింపుల్ లాజిక్ అండి. ఇలా ఇచ్చినప్పుడు అది ఏదైనా మల్టిపుల్ కానీ లేకపోతే క్యూబ్స్లో కానీ లేకపోతే స్క్వేర్స్లో కానీ ఉండొచ్చండి, అంతేనండి. సో ఈ మూడు ఆప్షన్స్ మీరు పెట్టుకుని తరువుగా ప్రాక్టీస్ చేయండి. సో ఫోర్ ఎయిట్ అయింది, పన్నెండు అయింది అన్నాడు, అంటే ప్లస్ యాడ్ అయింది, ప్లస్ ఎయిట్ అనేటువంటిది యాడ్ అయింది. అంటే ఎనిమిది యాడ్ అయితేనే కదా పన్నెండు అవుతుంది. అలాగే ఈ పన్నెండు అనేటువంటి సెవెంటీ సిక్స్ అంటున్నాడు. సో పన్నెండు సెవెంటీ సిక్స్ అవ్వాలి అంటే సిక్స్టీ ఫోర్ యాడ్ అవ్వాలి. సో సిక్స్టీ ఫోర్ ప్లస్ పన్నెండు సెవెంటీ సిక్స్ అవుతుంది. సో అలాగే నెక్స్ట్ యాడ్ అవుతాం, లేదు ఈ seventy six two ninety two అయింది. So seventy six two ninety two అయిందంటే ఈ సెవెంటీ సిక్స్లో నుంచి టూ నైంటీ టూ మైనస్ చేస్తే మనకి ఎంత వస్తుందండి? రెండు వందల పదహారు. అలాగే ఈ నైన్ టూ నైన్ టూ అనేటువంటిది ఎనిమిది వందల నాలుగు అయింది అంటున్నాడు. సో ఈ టూ నైంటీ టూ ఎనిమిది వందల నాలుగు అయింది అంటే డిఫరెన్స్ అంతా ఈ రెండింటికి ఐదు వందల పన్నెండు. సో ఎందుకంటే మనకి డిఫరెన్సెస్ అనేటువంటిది చాలా అంటే చాలా ఇంపార్టెంట్. ఒకసారి చూడండి, ఇదేమో ఎయిట్ అనేటువంటిది ఫస్ట్ ఎయిట్ యాడ్ చేశాడు. సో ఎయిట్ అనేటువంటిది టూ క్యూబ్, సిక్స్టీ ఫోర్ అనేటువంటిది ఫోర్ క్యూబ్, అలాగే టూ సిక్స్టీన్ అనేటువంటిది సిక్స్ క్యూబ్, అలాగే ఫైవ్ ట్వెల్వ్ అనేటువంటిది ఎయిట్ క్యూబ్, అంటే టూ ఫోర్ సిక్స్ ఎయిట్. అలాగే నెక్స్ట్ వచ్చేసి ten cube. So ten cube అంటే ఎంత అండి? సో టెన్ క్యూబ్ అంటే థౌజండ్. సో థౌజండ్ సో థౌజండ్ అనేటువంటిది యాడ్ చేయాలి ఎంతకి, ఈ ఎనిమిది వందల నాలుగుకి. So thousand plus eight nought four అంటే పద్దెనిమిది వందల నాలుగు అండి. సో పద్దెనిమిది వందల నాలుగు ఉన్నటువంటి ఆప్షన్ ఏది? సో పద్దెనిమిది వందల నాలుగు ఉన్నటువంటి option option B is the right answer. So logic అర్థమైంది అనుకుంటున్నాను. ఫోర్కి ట్వెల్వ్కి డిఫరెన్స్ ఎంత ఎయిట్, అలాగే ఎయిట్కి సెవెంటీ సిక్స్కి డిఫరెన్స్ ఎంత సిక్స్టీ ఫోర్, అలాగే సెవెంటీ సిక్స్కి టూ నైంటీ టూకి difference two sixteen. So eight nought ఫోర్కిను అలాగే టూ నైంటీ టూకి డిఫరెన్స్ ఎంత ఫైవ్ ట్వెల్వ్. సో ఇవి క్యూబ్స్ అండి. సో ఈవెన్ నెంబర్స్ యొక్క క్యూబ్స్ అంటే టూ క్యూబ్, అలాగే ఫోర్ క్యూబ్, అలాగే ఇది సిక్స్ క్యూబ్, అలాగే ఇది ఎయిట్ క్యూబ్. అంటే నెక్స్ట్ వచ్చేది ten cube. So ten cube అనేటువంటిది యాడ్ అవ్వాలి. సో యాడ్ అయితే పద్దెనిమిది వందల నాలుగు అనేటువంటిది ఆన్సర్ వస్తుంది. So this is the right answer. So ఈ క్వశ్చన్ వచ్చేసి మనకి RRB గ్రూప్ డి ఏడు పది రెండు వేల ఇరవై రెండు షిఫ్ట్ టూలో అడిగినటువంటి క్వశ్చన్ అండి, ఎనిమిదో క్వశ్చన్. అలాగే తొమ్మిదో క్వశ్చన్ చూడండి ఒకసారి. Which of the following number will replace the question mark in the given series? So మనకి six, nine, twelve, sixteen, twenty, twenty five ఇది సిరీస్ అండి. దాని తర్వాత ఏమొస్తుంది అన్నాడండి. సో సిక్స్కి నైన్కి డిఫ్ డిఫరెన్స్ ఎంత అంటే ప్లస్ త్రీ, అంటే సిక్స్కి ప్లస్ త్రీ యాడ్ చేస్తే నైన్ అవుతుంది, నైన్కి ప్లస్ త్రీ యాడ్ చేస్తే ట్వెల్వ్ అవుతుంది. సో ట్వెల్వ్కి మళ్ళీ ప్లస్ ఫోర్ యాడ్ చేయాలండి. సో ప్లస్ ఫోర్ యాడ్ చేస్తే సిక్స్టీన్ అవుతుంది, మళ్ళీ సిక్స్టీన్కి ప్లస్ ఫోర్ యాడ్ చేస్తే ట్వంటీ అవుతుంది. సో ట్వంటీకి ట్వంటీ ఫైవ్ అవ్వాలంటే ప్లస్ ఫైవ్ యాడ్ చేయాలి. మళ్ళీ నెక్స్ట్ ఫైవ్ టూ టైమ్స్, ఎందుకంటే త్రీ టూ టైమ్స్ యాడ్ అయింది, ఫోర్ టూ టైమ్స్ యాడ్ అయింది, అలాగే ఫైవ్ కూడా టూ టైమ్స్ యాడ్ అవ్వాలి. అంటే ఫైవ్ ట్వంటీ ఫైవ్కి ఫైవ్ యాడ్ చేస్తే thirty. So thirty is the right answer. Option D is the right answer అండి. సో ఇది ఆర్ఆర్బి గ్రూప్ డిలో అడిగినటువంటి క్వశ్చన్, ఏడు పది రెండు వేల ఇరవై రెండు షిఫ్ట్ టూలో అడిగినటువంటి క్వశ్చన్. అలాగే నెక్స్ట్ క్వశ్చన్ చూడండి. Which of the following number will replace the question mark in the given series? So series వచ్చేసి eleven, twelve, twenty, fourteen, eighteen, twenty six. So ఈ విధంగా అయితే మనకి సిరీస్ అయితే ఇవ్వడం జరిగిందండి. సో ఒకసారి చూడండి, లెవెన్కి ట్వెల్వ్కి లెవెన్ ప్లస్ వన్ యాడ్ చేస్తే ట్వెల్వ్ అవుతుంది, అలాగే ట్వెల్వ్కి ప్లస్ టూ యాడ్ చేస్తే ఫోర్టీన్ అవుతుంది. సో ఫోర్టీన్కి ప్లస్ ఫోర్ యాడ్ చేస్తే ఎయిటీన్ అవుతుంది. సో ఎయిటీన్కి మళ్ళీ ప్లస్ ఎయిట్ యాడ్ చేస్తే ట్వంటీ సిక్స్ అవుతుంది. అంటే వన్ ఇంటూ టూ, టూకి మళ్ళీ డబల్ చేస్తే ఫోర్ అవుతుంది, ఫోర్ని మళ్ళీ డబల్ చేస్తే ఎయిట్ అవుతుంది, ఎయిట్ని మళ్ళీ డబల్ చేస్తే అంటే సిక్స్టీన్, నెక్స్ట్ సిక్స్టీన్ యాడ్ చేయాలి ట్వంటీ సిక్స్కి. సో ట్వంటీ సిక్స్ ప్లస్ అంటే ఫార్టీ టూ. సో ట్వంటీ సిక్స్కి సిక్స్టీన్ యాడ్ చేస్తే ఫార్టీ టూ వస్తుంది. So forty two next number అంటే forty two. So forty two ఉన్నటువంటి ఆప్షన్ ఏది? Option A is the forty two, forty two is the right answer. So ఇది ఆర్ఆర్బి గ్రూప్ డి ఏడు పది రెండు వేల ఇరవై రెండు షిఫ్ట్ వన్లో అడిగినటువంటి క్వశ్చన్ అండి. అలాగే పదకొండో క్వశ్చన్ చూడండి.
Which of the following number will replace the question mark in the given series? So ఈ క్వశ్చన్ అయితే ఒకసారి చూడండి, సిరీస్ చూడండి. ఆరు ఆరు ఎనిమిది ఇరవై నాలుగు ఇరవై ఎనిమిది. సో ఈ విధంగా అయితే సిరీస్ అయితే ఉందండి. సో ఎప్పుడైతే ఇలా ఇచ్చాడో అంటే ఒక నంబర్కి మళ్ళీ సేమ్ నంబర్ పక్కనే వస్తే ఇంటూ వన్ అవ్వాలండి. So one six into one అంటే సిక్సే కదా నెక్స్ట్ నెంబర్. అలాగే నెక్స్ట్ ఏమంటున్నాడు, సిక్స్ ఎయిట్ అవుతుంది అంటున్నాడు. అంటే సిక్స్ ఎయిట్ అవుతుందంటే ఎయిట్లో నుంచి సిక్స్ తీసేస్తే మైనస్ టూ, అంటే మైనస్ ఎయిట్లో నుంచి మై రెండు తీసేస్తే సిక్స్ అవుతుంది. అలాగే ఎయిట్ అనేటువంటిది ట్వంటీ ఫోర్ అవుతుంది అంటున్నాడు నెక్స్ట్, అంటే ఎనిమిది మూడు ఇరవై నాలుగు ఇంటూ త్రీ. అలాగే ఈ ఇరవై ఎనిమిది అనేటువంటిది ఇరవై నాలుగు అవుతుంది అంటున్నాడు, అంటే మైనస్ ఫోర్. అంటే ఇక్కడ వన్ కవర్ అయింది, టూ కవర్ అయింది, త్రీ కవర్ అయింది, ఫోర్ కవర్ అయింది, అంటే నెక్స్ట్ ఫైవ్ అంతే కదా. నెక్స్ట్ ఎంతండి, ఫైవ్. సో అంటే ట్వంటీ ఎయిట్ ఇంటూ ఫైవ్ అంటే ఫస్ట్ ఆపరేషన్ మల్టిప్లికేషన్ కాబట్టి, సెకండ్ ఆపరేషన్ సబ్ట్రాక్షన్ కాబట్టి, మళ్ళీ third option third operation multiplication, fourth option subtraction, మళ్ళీ ఫిఫ్త్ ఆపరేషన్ వచ్చేసి మల్టిప్లికేషన్ వస్తుంది. So twenty eight into five, so twenty eight fives అండి. సో ఎనిమిది ఐదులు నలభై, ఐదు రెండు పది, అంటే one forty. So one forty ఉన్నటువంటి ఆప్షన్ ఒకసారి చూడండి. సో వన్ ఫార్టీ ఉన్నటువంటి ఆప్షన్ ఏది, Option A is the right answer. So ఇది RRB గ్రూప్ డి పదకొండు పది రెండు వేల ఇరవై రెండు షిఫ్ట్ త్రీలో అడిగినటువంటి క్వశ్చన్. చాలా ఈజీ క్వశ్చన్ అండి. అంటే మనకి నంబర్స్ వైజ్ ఫాలో అవుతుందని తెలిస్తే సరిపోతుంది. అంటే ఫస్ట్ ఇంటూ వన్, అలాగే నెక్స్ట్ మైనస్ టూ, అలాగే నెక్స్ట్ ఇంటూ త్రీ, అలాగే నెక్స్ట్ వచ్చేసి మైనస్ ఫోర్, అంటే నెక్స్ట్ ఇంటూ ఫైవ్. ఈ విధంగా సిరీస్ తెలిస్తే మనకు తెలిసిపోతుంది. So twenty eight into five అంటే one forty. So one forty is the right answer. అలాగే ట్వెల్త్ క్వశ్చన్ చూడండి. Twelfth question, so which of the following number will will replace the question mark in the given series? So series చూడండి, పద మూడు పదమూడు ఇరవై ఒకటి ఇరవై ఏడు ముప్పై ఒకటి. సో ఇంక్రీజింగ్ ఆర్డర్లో ఉన్నాయండి. సో ఇలా ఇంక్రీజింగ్ ఆర్డర్లో ఉన్నప్పుడు మ్యాక్సిమం నంబర్స్ అనేటువంటి చిన్న చిన్నవి కాబట్టి ఎడిషన్ అనుకోవచ్చు. సో ఈ మూడు పదమూడు మూడు పదమూడు అవ్వాలంటే ప్లస్ టెన్ అండి. అలాగే ఈ పదమూడు ఇరవై ఒకటి అవ్వాలంటే ప్లస్ ఎయిట్, అలాగే ఈ ఇరవై ఒకటి ఇరవై ఏడు అవ్వాలంటే ప్లస్ సిక్స్, అలాగే ఈ ఇరవై ఏడు ముప్పై ఒకటి అవ్వాలంటే ప్లస్ ఫోర్.
సో ఒకసారి అబ్జర్వ్ చేయండి, దీనికి దీనికి డిఫరెన్స్ రెండు, దీనికి దీనికి డిఫరెన్స్ రెండు, అలాగే పదికి ఎనిమిది డిఫరెన్స్ రెండు. అలాగే నెక్స్ట్ నెంబర్ కూడా డిఫరెన్స్ రెండు అవ్వాలంటే నాలుగులోంచి రెండు ఎత్తినే కదా రెండు డిఫరెన్స్ వచ్చేది. So thirty one plus two అంటే థర్టీ త్రీ అవ్వాలండి next number. So thirty three ఉన్నటువంటి ఆప్షన్ ఏది? Option B is the right answer. Option B ఒకటే థర్టీ త్రీ ఉంది. So option B is the right answer అండి. సో ఇదండి, ఈజీగా క్వశ్చన్ అయితే అటెంప్ట్ చేయొచ్చు. సో మనం ఒక్క నిమిషం దాని మీద మనసు పెడితే క్వశ్చన్ అనేటువంటిది ఈజీగా అయితే సాల్వ్ చేయొచ్చండి. సో ఇది ఆర్ఆర్బి గ్రూప్ డిలో పదకొండు పది రెండు వేల ఇరవై రెండు షిఫ్ట్ త్రీలో అడిగినటువంటి క్వశ్చన్. అలాగే పదమూడో క్వశ్చన్ చూద్దామండి ఒకసారి చూడండి. పదమూడో question, so which of the following number will replace the question mark in the given series. So ఒకసారి మనం సిరీస్ అయితే చూడండి, one eight seven fourteen thirteen twenty nineteen twenty six twenty five. So ఒకసారి నంబర్స్ అయితే ఇంక్రీజింగ్ ఆర్డర్లో వెళ్ళిపోతున్నాయండి. సో అది ఒకసారి చూడండి ఎలా ఇంక్రీజ్ అవుతుంది చూడండి. So one eight seven, so one eight seven అంటే ఫస్ట్ ఇంక్రీజ్ అయింది, మళ్ళీ వెంటనే డిక్రీజ్ అయింది. సో ఇలాంటినప్పుడు ఆల్టర్నేట్ నెంబర్స్ చూసుకోవడం బెటర్. సో ఆల్టర్నేట్ నెంబర్స్ చూద్దాం. సో వన్కి సెవెన్కి డిఫరెన్స్ ఎంత అండి? సిక్స్. అలాగే ఎయిట్కి ఫోర్టీన్కి డిఫరెన్స్ ఎంత? సిక్స్. సో సో సిక్స్ అనేటువంటి కామన్ డిఫరెన్స్గా అనిపిస్తుంది. అలాగే నెక్స్ట్ వచ్చేసి సెవెన్కి థర్టీన్కి డిఫరెన్స్ ఎంత? సిక్స్. సో ఫోర్టీన్కిను ట్వంటీకి డిఫరెన్స్ ఎంత? సిక్స్. అలాగే థర్టీన్కి నైన్టీన్కి డిఫరెన్స్ ఎంత? సిక్స్. అలాగే ట్వంటీకి ట్వంటీ సిక్స్కి డిఫరెన్స్ ఎంత? సిక్స్. అలాగే నైన్టీన్కిను ట్వంటీ ఫైవ్కి డిఫరెన్స్ ఎంత? సిక్స్. అలాగే ట్వంటీ సిక్స్కి నెక్స్ట్ నెంబర్కి ఎంత డిఫరెన్స్ ఉండాలి? ప్లస్ సిక్స్ ఉండాలి, అంటే థర్టీ టూ ఉండాలి నెక్స్ట్ నెంబర్. అప్పుడే కదా సిక్స్ డిఫరెన్స్ ఉంది. ట్వంటీ సిక్స్కి థర్టీ టూకి డిఫరెన్స్ సిక్స్ అవుతుంది. సో థర్టీ టూ ఉన్న ఆప్షన్ ఇది, option D is the right answer. So ఇది ఆర్ఆర్బి గ్రూప్ డి పదిహేడు తొమ్మిది రెండు వేల ఇరవై రెండు షిఫ్ట్ త్రీలో అడిగినటువంటి క్వశ్చన్ అండి. సో ఈ విధంగా కూడా క్వశ్చన్స్ అయితే అడగొచ్చండి. అలాగే నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి, పద్నాలుగో question, which of the following number will replace the question mark in the given series. So మనకి ఇచ్చినటువంటి గివెన్ సిరీస్ చూద్దాం ఒకసారి. ఏడు తొమ్మిది పదిహేను నలభై తొమ్మిది నూట తొంభై ఒకటి, అంటే అబ్నార్మల్గా ఒక్కసారిగా నంబర్ అనేటువంటిది ఇంక్రీజ్ అయింది. సో ఇలా ఇంక్రీజ్ అయినప్పుడు ఏం చేయాలనేది ఒకసారి చూద్దాం. సో ఫస్ట్ సెవెన్ నైన్ అయింది. సో సెవెన్కి నైన్ అవ్వాలంటే ప్లస్ టూ యాడ్ అవ్వాలండి. సో సింపుల్గా ప్లస్ టూ అనుకుందాం. కానీ నైన్ ఫిఫ్టీన్ అవ్వాలంటే ప్లస్ సిక్స్ యాడ్ అవ్వాలి. సో ఫిఫ్టీన్ ఫార్టీ నైన్ అవ్వాలంటే థర్టీ ఫోర్ యాడ్ అవ్వాలి. సో అబ్నార్మల్గా ఇంక్రీజ్ అయిపోతుంది. సో ఈ లాజిక్ అనేటువంటి పని చేయదు. సో అలాంటప్పుడు మనం ఏం చేద్దాం, సింపుల్గా మల్టిప్లికేషన్ యాడింగ్ అనేటువంటి ట్రై చేద్దాం ఒకసారి. సో సెవెన్ నైన్ అవ్వాలంటే seven into one plus two, అప్పుడు నైన్ అవుతుంది కదా. అలాగే రెండోది చూద్దాం. రెండోది ఏంటి, నైన్ ఇంటూ నైన్ ఫిఫ్టీన్ అవ్వాలి అంటే తొమ్మిది రెండు పద్దెనిమిది, పద్దెనిమిది అంటే పదిహేను అవ్వాలంటే మైనస్ త్రీ అంటే ఫిఫ్టీన్ అవుతుంది. సో ఒకటి ప్లస్ టూ, ఒకటి మైనస్ minus three, plus two minus three. Next పదిహేను నలభై తొమ్మిది అవ్వాలండి. సో మనకి ఈ పదిహేను నలభై తొమ్మిది అవ్వాలంటే మూడు పదిహేనులు నలభై ఐదు, మళ్ళీ ప్లస్ ఫోర్ యాడ్ చేద్దాం అంటే ఫార్టీ నైన్ వస్తుంది. సో ఇక్కడ ఒకసారి చూడండి, ఫస్ట్ దేంట్లో ఇంటూ వన్ ప్లస్ టూ, అలాగే రెండోది తొమ్మిదికి ఇంటూ టూ మైనస్ త్రీ, అలాగే పదిహేనుకి ఇంటూ త్రీ, పదిహేను ఇంటూ త్రీ అంటే forty five, forty five plus four, అలాగే నెక్స్ట్ వచ్చేసి forty nine into four minus five చేయాలి వచ్చింది దాంట్లో నుంచి. సో ఒకసారి చూద్దాం, ఫార్టీ నైన్ ఇంటూ ఫోర్ చూద్దాం. So forty nine into four చేయండి ఒకసారి. So forty nine into four, so forty nine four నాలుగు తొమ్మిది ముప్పై ఆరు, నాలుగు నాలుగు పదహారు అంటే నూట తొంభై ఆరు. సో నూట తొంభై ఆరులో నుంచి మైనస్ ఫైవ్ చేయాలని చెప్పాను కదా, అంటే వన్ నైంటీ వన్. సో ఇది మ్యాచ్ అయ్యింది. నెక్స్ట్ ఏం చేయాలి, into five, next number next నెంబర్కి ఇంటూ ఫైవ్ చేయాలి, అలాగే ప్లస్ సిక్స్ యాడ్ చేయాలి. So one ninety one into five మొత్తం చేయక్కర్లేదండి. One ninety one into five అంటే యూనిట్ ప్లేస్లో ఫైవ్ వస్తుంది, మళ్ళీ నెక్స్ట్ సిక్స్ యాడ్ చేయాలి కాబట్టి వన్, అంటే యూనిట్ ప్లేస్లో వన్ ఉన్నటువంటి ఆప్షన్ అది ఇక్కడ ఒకటి ఉంది, ఇక్కడ ఒకటి ఉంది. సో రెండు ఇచ్చాడు కాబట్టి కంపల్సరీ చేయాల్సిందే. లేదు తొమ్మిది ఐదు నలభై ఐదు అంటే నెక్స్ట్ నెంబర్ ఎంత, తొమ్మిది ఐదు నలభై ఐదు అంటే ఒక ఐదు ఐదు తొమ్మిది ఐదు నలభై ఐదు అంటే ఇక్కడ ఐదు ఉంటుంది, అంటే ఆరు ఐదు పదకొండు. నెక్స్ట్ ఇక్కడ ఏమొస్తుంది, టెన్స్ ప్లేస్లో ఆరు వస్తుంది. సో టెన్స్ ప్లేస్లో ఆరు ఉన్నటువంటి ఆప్షన్ ఏది, option C. Option C is the right answer. So మొత్తం చేయక్కర్లేదు, యూనిట్ బేస్డ్ మీద కూడా క్యాలిక్యులేట్ చేయొచ్చు. లేదు అంటే మొత్తం చేద్దాం ఒకసారి చూడండి. So ninety one into five, ఒక ఐదు ఐదు తొమ్మిది ఐదు నలభై ఐదు, ఒక ఐదు ఐదు తొమ్మిది వందల యాభై ఐదు. యాభై ఐదుకి మళ్ళీ ప్లస్ సిక్స్ యాడ్ చేయాలి కదా, ప్లస్ సిక్స్ అంటే తొమ్మిది వందల అరవై ఒకటి. సో తొమ్మిది వందల అరవై ఒకటి ఉన్నటువంటి ఆప్షన్ ఏది, option C is the right answer. So ఈ విధంగా అయినా చేయొచ్చు. అలాగే ఫిఫ్టీన్త్ క్వశ్చన్ చూడండి.
So which of the following number will replace the question mark in the given series? So ఈ సిరీస్ చూడండి, కొంచెం క్రిటికల్గానే ఉంది. పాయింట్లు ఇచ్చాడు two point nine, four point four, five point nine, seven point four, eight point nine. అంటే ఇంక్రీజింగ్ ఆర్డర్లోనే ఉంది. సో సింపుల్గానే ఉంటుంది, ఇంక్రీజింగ్ ఆర్డర్లో ఉంటే పెద్ద ఇబ్బంది లేదు. నెంబర్స్ కూడా క్లోజ్ టు ఉన్నాయి కాబట్టి ప్లస్ అడిషన్ అనేటువంటిది జరుగుతుంది. సో ఒకసారి ఈ ఫోర్ పాయింట్ ఫోర్లో నుంచి టూ పాయింట్ నైన్ తీసేస్తే మనకి ఎంత వస్తుంది? పద్నాలుగులో నుంచి తొమ్మిది తీస్తే ఐదు, అలాగే వన్ మూడులో నుంచి రెండు తీస్తే ఒకటి, వన్ పాయింట్ ఫైవ్. సో ఈ దీనికి అంటే వన్ పాయింట్ ఫైవ్ ఇంక్రీజ్ అవుతుంది. అలాగే ఫైవ్ పాయింట్ నైన్లో నుంచి సో ఫైవ్ పాయింట్ నైన్లో నుంచి ఫోర్ పాయింట్ ఫోర్ మైనస్ చేద్దాం, అంటే తొమ్మిదిలోంచి నాలుగు తీస్తే ఐదు, ఐదులోంచి ఒకటి తీస్తే ఐదు. సో వన్ పాయింట్ ఫైవ్ అనేది యాడ్ అవుతా వెళ్తుంది. సో దీనికి కూడా చూద్దాం. సో దీనికి కూడా వన్ పాయింట్ ఫైవ్ యాడ్ చేస్తే ఫైవ్ పాయింట్ నైన్కి వన్ పాయింట్ ఫైవ్ యాడ్ చేస్తే సెవెన్ పాయింట్ ఫోర్ వస్తుంది, సరిపోతుంది. అలాగే దీనికి కూడా one point five seven point ఫోర్కి ఎయిట్ పాయింట్ నైన్ యాడ్ చే వాటి డిఫరెన్స్ చూస్తే వన్ పాయింట్ ఫైవ్ సరిపోతుంది. అంటే ఏం లేదు, సెవెన్ పాయింట్ ఫోర్కి వన్ పాయింట్ ఫైవ్ యాడ్ చేయడం. అలాగే ఎయిట్ పాయింట్ ఫైవ్కి ఎయిట్ పాయింట్ నైన్కి వన్ పాయింట్ ఫైవ్ యాడ్ చేద్దాం. సో తొమ్మిది ఐదు పద్నాలుగు. సో పద్నాలుగు అంటే మనకి ఫోర్ అనేటువంటిది యూనిట్ డిజిట్లో ఉండాలి. సో ఎయిట్ పాయింట్ నైన్ అలాగే వన్ పాయింట్ ఫైవ్, ఎనిమిది ఐదు పద్నాలుగు. సో ఎనిమిది రెండు పది అంటే ten point four. So ten point four అనేటువంటి ఆప్షన్ ఇది, option D is the right answer. So అంటే సింపుల్గా వన్ పాయింట్ ఫైవ్ అనేటువంటిది యాడ్ చేయాలి నెక్స్ట్ నెంబర్. సో ఇది ఆర్ఆర్బి గ్రూప్ డి ఇరవై ఏడు తొమ్మిది రెండు వేల ఇరవై రెండు షిఫ్ట్ త్రీలో అడిగినటువంటి క్వశ్చన్ అండి. సో ఇదండి ఇప్పటి వరకు పదిహేను క్వశ్చన్స్ అది ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేశాను, series based questions. So next వీడియోలో కమింగ్ అప్ వీడియోస్లో కూడా రిమైనింగ్ క్వశ్చన్స్ కూడా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇంకా ఎవరైనా R R B group D, N T P C, A L P, J E, technician ఇలాంటి ఏఎల్పి ఎగ్జామ్స్కి ఎవరైనా ప్రిపేర్ అవుతుంటే, ఆ రైల్వే ఎగ్జామ్స్కి ప్రిపేర్ అవుతుంటే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. అలాగే జనరల్ సైన్స్ క్వశ్చన్స్ కూడా చాలా వరకు చేసి పెట్టడం జరిగింది ప్లేలిస్ట్లో. కెమిస్ట్రీ క్వశ్చన్స్ కానీ అలాగే ఫిజిక్స్ క్వశ్చన్స్ కానీ జనరల్ సైన్స్ వీడియోస్లో ప్లేలిస్ట్లో అయితే ఉన్నాయి. సో అవి అవి కూడా ఒకసారి చూడండి. So thank you, thank you very much. జై హింద్.